ధర్మరాజు గారి ఆశీర్వచనంతో శ్రీకృష్ణ పరమాత్మ సారథ్యం వహిస్తుండగా అర్జునుడు బయలుదేరాడు. ఇద్దరూ యుద్ధరంగంలోకి ప్రవేశించారు. భీముడు గొప్ప సాహసంతో ఆ దుశ్శాసనుణ్ణి సంహారం చేసి తన మొదటి ప్రతిజ్ఞని పూర్తి చేసుకున్నాడు. రెండవ ప్రతిజ్ఞ అయినటువంటి దుర్యోధనుడి యొక్క తొడలు విరగ్గొట్టి యుద్ధభూమిలో పడిపోయినటువంటి దుర్యోధనుడి యొక్క శిరస్సుని కాలితో తంతాను అని చెప్పి రెండవ ప్రతిజ్ఞని కూడా చుట్టూ ఉన్నటువంటి సైన్యానికి అంతటికీ కూడా జ్ఞాపకం చేశాడు. తదనంతరం కృష్ణార్జునులిద్దరూ కూడా కర్ణసంహారం కోసం బయలుదేరారు. ఆ బయలుదేరినటువంటి సందర్భంలో karna ని యొక్క కుమారుడైనటువంటి వృషసేనుడు పాండవ సైన్యంతో గొప్ప యుద్ధం చేస్తూ కనపడ్డాడు. అర్జునుడికి వృషసేనుడికి మధ్య పోరు సాగింది. అర్జునుడు చాలా పతాక స్థాయి వీరుడు. అటువంటి మహానుభావుడికి వృషసేనుణ్ణి నిర్జించడం అనేటటువంటిది చాలా కష్టంతో కూడుకున్న విషయం ఏం కాదు. కాబట్టి భ్రుకుటి స్ఫూర్జిత పాలభాగుడగుచున్ పొంగారి ఆ సూతపౌత్రకు కోదండము బాహుదండములు చిత్రస్ఫూర్తి దున్మాడి మస్తకముగ్రోద్ధతి క్రూర భల్ల విలసద్ధారాహతింత్రుంచే బాణకళాదుర్దముడన్నరుండు పతియున్ రాధేయుడున్ చూడగన్. ఆ అర్జునుడు ఆ వృషసేనుడితో యుద్ధం చేస్తున్నటువంటి సందర్భంలో కనుబొమలు రెండూ ముడివేసి ఆ వీరత్వాన్ని చాటేటటువంటి బుద్ధిని పొందినటువంటి వాడై ఆ karna ని యొక్క కుమారుడి ధనస్సుని విరిచేశాడు. బాగా బలిష్టమైనటువంటి ఆ వృషసేనుని యొక్క రెండు భుజములను తన యొక్క బాణముల చేత ముక్కలు ముక్కలుగా నరికేశాడు. తదనంతరం తలతలమంటున్నటువంటి ఒక బాణాన్ని ప్రయోగించి ఆ వృషసేనుడి యొక్క కంఠాన్ని ఉత్తరించాడు. ఒక భయంకరమైనటువంటి యుద్ధం జరిగే ముందు కుమారుడు కళ్ళ ముందు మరణించడం అనేటటువంటిది karna కి నిజంగా గొప్ప దురదృష్టమే. ఉన్నటువంటి శాపములకు తోడు కళ్ళ ముందు కుమారుడు ఆ విధంగా అర్జునుడి చేతిలో పడిపోతే ఎంత కాదన్నా తండ్రి మనస్సు తండ్రి మనస్సే, అది చివుక్కుమంటుంది, చాలా బాధపడుతుంది. అప్పటి వరకు కళ్ళ ముందు తిరిగిన కొడుకు, కష్టపడి పెంచి పెద్ద చేసినటువంటి కుమారుడు కళ్ళ ముందు పడిపోవడం karna కి కొంత నీరసం కలిగేటట్టుగా చేస్తుంది. ఆ పైన ఆయన యుద్ధానికి బయలుదేరినప్పుడు ఎంత ఉత్సాహంతో ఉన్నాడో ఆ ఉత్సాహం నిలబడేటటువంటి స్థితిని సారథి అయినటువంటి శల్యుడు కల్పించలేదు. ఆ పైన అర్జునుడికి మాత్రం karna డి యొక్క కుమారుణ్ణి సంహరించి యుద్ధాన్ని ప్రారంభించడం ఉత్సాహం పెరగడానికి, మరింత ఆ సంతోషంతో స్ఫూర్తితోటి karna తో పోరాడడానికి అవకాశాన్ని ఇచ్చింది. బహుశా దైవం అనుకూలించడం అన్న మాటకి అర్థం ఇలాగే పరిణమిస్తుందేమో. వాళ్ళు ఆ అర్జునుడు karna ఒకరికొకరు ఎదురెదురుగుండా యుద్ధాలు పెట్టి యుద్ధాన్ని ప్రారంభించడానికి సిద్ధపడుతున్నారు. ఆ యుద్ధం ఎంత గొప్పది అంటే ఇటు కౌరవ సైన్యం కానీ అటు పాండవ సైన్యం కానీ వాళ్ళు యుద్ధం చేయడాన్ని ఆపేశారు. ఆపేసి ఇంత గొప్ప యుద్ధం మళ్ళీ రమ్మంటేనూ చూద్దామంటేనూ అవకాశం కుదిరేది కాదు. మనం చేసుకునే యుద్ధం ఏముంది, ఎప్పుడైనా చేసుకుంటాం అనుకున్నారో ఏమో. ఏదో ఇద్దరు రాములు యుద్ధం చేస్తే ఎలా ఉంటుందో, సూర్యుడు సూర్యుడితో యుద్ధం చేస్తే ఎలా ఉంటుందో, రుద్రుడు రుద్రుడితో యుద్ధం చేస్తే ఎలా ఉంటుందో, అంత గొప్ప యుద్ధం ఆ karna కి అర్జునుడికి జరగబోతోంది. కాబట్టి మనం వాళ్ళ ద్వంద్వ యుద్ధాన్ని చూద్దామనేటటువంటి ఉద్దేశ్యంతో వాళ్ళందరూ కూడా నిలబడిపోయారు. అదే సమయంలో ఆకాశంలో దేవతలు, పితృదేవతలు, విద్యాధరులు, ఋషి సమూహాలు, ఇంద్రుడు, బ్రహ్మ, శివుడు మొదలైనటువంటి వారందరూ కూడా వచ్చి నిలబడ్డారు. అంటే వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి సమరం అంత తేలికైనటువంటి సమరం మాత్రం కాదు. ఇద్దరి మధ్య జరిగినటువంటి సమరం అంత సంకుల సమరం. karna అంత తేలికగా తీసివేయవలసినంత వీరుడు కూడా కాదు. నిస్సందేహంగా చాలా పౌరుష పరాక్రమములు కలిగినటువంటి వీరుడే. ఆయనకి మొదటి నుంచి దురదృష్టం అలా వెంటాడింది. ఆ కారణం చేత అర్జునుడితో ఏ యుద్ధంలోనూ గెలవలేకపోయాడన్నది వేరు విషయం. కానీ దేవతలే వచ్చి ఆకాశంలో నిలబడి యుద్ధం చేస్తున్నారు అంటే అది అర్జునుడితో అంత గౌ పౌరుష పరాక్రమములున్నటువంటి karna చేస్తున్న యుద్ధం కాబట్టి చూశారు. కానీ లేకపోతే ఎందుకు చూస్తారు? అటువంటి సందర్భంలో సృష్టికర్త అయినటువంటి చతుర్ముఖ బ్రహ్మగారు ఆ శివుని వంక చూసి అన్నారు, ఇరువురు అతిరథులు, సమస్ఫురణులు, విక్రాంతిపరులు, శూరులు, వీరొండరువులతో పెనగగా అశ్వరమగు జగము ఉడుపరాదే సమరంబనగా. ఈ కర్ణార్జునులు సామాన్యమైనటువంటి వీరులు కారు. ఇద్దరూ కూడా అతిరథులు, మహావీరులు. దానికి తోడు ఇద్దరూ కూడా ఆ అస్త్రములను ప్రయోగించడంలో ఎక్కడా వెనుకాడేటటువంటి లక్షణం ఉన్నవారు కాదు. అంత గొప్పగా పద్ధతిని అనుసరించి ఎప్పుడు ఏ అస్త్రాన్ని ప్రయోగించవచ్చో సమయ సందర్భముల నిరిగి ప్రయోగించగలిగినటువంటి దక్షత కలిగినటువంటి వారు. విశేషించి ఇద్దరూ కూడా శౌర్యంతో ఒకరిని మించి ఒకరు విక్రమించడానికి పోటీ పడేటటువంటి లక్షణం ఉన్నవారు.
ఇటువంటి గొప్ప యోధులు ఒకరితో ఒకరు యుద్ధం చేసుకుంటే ఈ జగత్తంతా నాశనం అయిపోతుంది. కాబట్టి ఈ యుద్ధాన్ని ఆపు చేయకూడదా అని బ్రహ్మగారు శివుడితో అన్నారు. అంటే శివుడు అన్నాడు, ఇద్దరూ కూడా భుజబలము చేత పరాక్రమించడానికి సిద్ధపడుతున్నటువంటి గొప్ప యోధులు, పైగా అది విధి నిర్ణయం, ఇక ఈ యుద్ధం జరగక తప్పదు, జరిగి తీరుతుంది. కాబట్టి నివారించడం అనేటటువంటి మాట పక్కన పెట్టేసేయి అన్నారు. శివకేశవుల యొక్క హృదయం ఎప్పుడూ ఒకటే, లేదా తిక్కనగారి దృష్టిలో అయితే ఒకడే రెండుగా భాసిస్తూ ఉంటాడు, రెండు కలిసి హరిహర స్వరూపంగా ఒకడుగా ప్రకాశిస్తూ ఉంటాడు. కాబట్టి అసలు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అవతార ప్రయోజనమే ధర్మ సంస్థాపన. ఆ పైన నరుడైనటువంటి అర్జునుడు అవతారంగా రావడానికి కారణం ధర్మ సంస్థాపన. వాళ్ళిద్దరూ పాండవపక్షంలో ఉండడానికి కారణం అది ధర్మపక్షం. అయినప్పుడు అసలు అవతారం దేని కొరకు వచ్చిందో ఆ ప్రయోజనాన్ని ఇప్పుడు నిలువరించడం కుదరదు. కాబట్టి ఆ కర్ణార్జునుల యొక్క యుద్ధం జరగవలసినదే. కాబట్టి దాన్ని ఆపడం అన్న మాట సందర్భోచితం కాదు అని శివుడు దాన్ని పక్కన పెట్టించేశాడు. పెట్టించేస్తే వెంటనే ఇంద్రుడు చాలా వినయంతో జోక్యం చేసుకుని ఒక మాట అన్నాడు. తపము ఉదాత్త శౌర్యము ఉదగ్రబలంబును కల్గు క్రీడి కయ్యపు వెరవిక్కుడై గెలుచునట్లుగా నీవు తలంపవే పురాణ పురుషులైన కృష్ణుల రణంబున శాత్రవులాక్రమించుటన్ కుపితమనస్కులైన ఇలకున్ బ్రతుకిమ్మెయి కల్గనీర్చుని. మాట్లాడుతూ ఆ ఇంద్రుడు అన్నాడు, నిష్పక్షపాతంగా పరిశీలనం చేస్తే చాలా కీర్తి కలిగినటువంటి వాడు, గొప్ప సాహసం కలిగినటువంటి వాడు, శౌర్యము పరాక్రమము కలిగినటువంటి వాడు అర్జునుడు. పైగా కృష్ణార్జునులిద్దరూ కూడా అవతార స్వీకారం చేసి భూమి మీదకి రావడానికి కారణం ఏమిటి? ధర్మ సంస్థాపన. అయినప్పుడు ఆ కృష్ణార్జునులు ఇద్దరూ గెలవాలి అని దేవతలు కోరుకోవాలి కదా. అలా కోరుకోకపోతే ఇక పరమేశ్వరుడి యొక్క అవతారానికి ప్రయోజనం ఏముంది? దేవతలందరూ అటువంటి మంగళకర వాక్కు పలికితే దాని వలన ధర్మ సంస్థాపన జరుగుతుంది. కాబట్టి ఆశీర్వచనం చెయ్యాలి కదా. కాబట్టి అటువంటి కృష్ణార్జునులకే కోపం వస్తే అసలు ఈ లోకాలు దాన్ని ఆపగలవా? కాబట్టి అటువంటి వారికి జయం కలగాలని మనం కోరుదాం. అంటే బ్రహ్మగారు అన్నారు, జయాపజయాల గురించి అప్పుడే అసలు మాట్లాడవలసినటువంటి అవసరం ఏమిటి, మనం ఎందుకు నిర్ణయించడం అన్నారు. అంటే శివుడు జోక్యం చేసుకుని అన్నాడు, ఖచ్చితంగా నిర్ణయించి తీరాలి, ఈ పక్షానికి జయం కలగాలి అని మనం అనాలి.
అని మంగళవాక్కు పలకవలసిందే. ఎందుకని అంటే ఒక్కటే కారణం, దేవతలైనా పరబ్రహ్మమైనా అందరూ కోరుకునేది ఇది ధర్మమొక్కటే. మిగిలినవన్నీ ఎన్ని ఉన్నా ధర్మమనేది ఒక్కటి లేనినాడు ఎన్ని ఉన్నా సున్నా. అవి లోకమనకు ఆదర్శప్రాయమైనటువంటి గుణములుగా పరిణమించే అవకాశము లేనే లేదు. అందులో దేవతల యొక్క తీర్పు అది Chaganti Koteswara Rao మాగంటి వెంకటేశ్వరరావు చెప్తున్న మాటలు కావు. అవి దేవతలే సాక్షాత్తుగా శంకరుడే అన్యాపదేశంగా చెప్తున్న మాట. ఎవరికి ఎంత బలమైనా ఉండొచ్చు, ఎవరికి ఎన్ని గుణాలైనా ఉండొచ్చు, అవి ధర్మాన్ని రక్షించడానికి పనికిరానప్పుడు అవి ఈశ్వరుడికి ఆమోదయోగ్యములు కావు. కాబట్టి ధర్మముతో ముడిపడనటువంటి గుణములు ఏ ఉంటాయో వాటిని గుణములుగా చూపించి లోకమునకు ఆదర్శప్రాయమని పేర్కొనడం సాధ్యమయ్యే విషయం కాదు. కాబట్టి ఎందుకు ఆలోచించాలి? ఖచ్చితంగా కృష్ణార్జునులకు జయం కలగాలనే మనం అందాం. అనేటప్పటికీ వీరికి జయం తప్పదు అని శంకరుడు అన్నాడు. ఆ పైన ఇంద్రుడు, సురముని సమూహాలు అందరూ కలిసి అది అట్లాగే జరుగుతుంది, మీ సంకల్పాలకి అనుగుణంగానే కార్యమును జరిపించెదరుగాక అనగానే దేవతలందరూ పుష్పవృష్టి కురిపించారు, దివ్యదుందుబులు మ్రోగించారు. అంటే దాని అర్థం ఏమిటి? ధర్మ సంస్థాపనకి ఎవడు ప్రధానంగా అడ్డొచ్చాడో వాడు పడిపోవలసిన సమయం ఆసన్నమైపోయింది. మిగిలిన గుణములు ఎన్నైనా ఉండవచ్చు కాక అది వేరు విషయం. ఆ గుణములు ధర్మమును రక్షించడానికి పనికిరాలేదు. కాబట్టి ఆ వ్యక్తి వెళ్ళిపోవలసిందే ఇంకా. అందుకని దేవతలు కూడా ఆశీర్వచనం చేసి పుష్పవృష్టి కురిపించి దివ్యదుందుబులను మోగించారు.